నల్గొండ పట్టణంలో ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు వనమాల రమేష్ నేత ఆధ్వర్యంలో కుందూరు రఘువీరారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మూడు వందల మందితో భారీగా ర్యాలీ మరియు ఇంటింటి ప్రచారం, కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వనమాల రమేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీతో గెలిచే నియోజకవర్గం నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ సెల్ నాయకులు యాటవీరారెడ్డి, జిల్లా minority Christian cell convener Kandula Vijay Kumar, రాష్ట్ర ఐఎన్టీయూసీ కార్యదర్శి చిట్యాల సయ్యద్, ఓబీసీ నల్గొండ నియోజకవర్గ అధ్యక్షులు చింతల వరప్రసాద్ యాదవ్, జిల్లా S C cell convener Kolli Murali, I N T U C రాష్ట్ర నాయకులు రాములు యాదవ్, కేమ నారాయణ, కోటేశ్వరి, గంజి కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
గుర్తు గుర్తుంచుకో, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇల్లు నాది.
నల్ల నల్ల నీళ్ళు ఎండలు
ఆమె బాధ ఒకటి పసిడి పసిడి అని ఓట్లేదు అనుకుంటున్నాను.
చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, గుర్తు గుర్తు.
ఇంటి దగ్గర తీస్తే బాగుంటుంది. ఆ, ఇంటి ఇంటి గడప గడప ప్రోగ్రామ్
ఇంటికి పోయి తీస్తే
అనా, గడప గడప ప్రోగ్రామ్.
ఆడ ఈడ ఉండి ఈడ కొన్ని ఉంచు, వాళ్ళు ఫీల్ కాకుండా కొంచెం అమ్మ కొంచెం ముందు.
ఇటారా బుజ్జి, ఇటు సైడ్. ఒక్కసారి పట్టుకో పట్టుకోండి మేడం. రమేష్ అన్న ఒకసారి పట్టుకోండి.
ఒక్క నిమిషం ఆగండి.
వెనకకు రా.
ఇదే వాళ్ళు ఫీల్ అవుతారు. ఇంకా అమ్మ పట్టు తీసుకోండి. ఉన్నాయి ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం, ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇది తీసుకో.
అయ్యగారు.
అన్న అయ్యగారు కొంచెం
ఇది మొత్తం కవర్ అయ్యేటట్టు. కొంచెం వెనక ఉండండి మీడియా అన్న, నిజం వెనక.
వస్తురా అన్న సానా. ఒక్కసారి చూడు, నాకు కొంచెం సెల్ కొంచెం వెనకకు రా. ఓకే.
మేడం, మళ్ళీ అట్లనే ఒక పది మంది.